ఇతని డబ్బులు ఆడికి పోదు, ప్లస్ ఇతను వ్యాపారంలో ఉన్నాడంటే గ్యారంటీ మనకు లాభం అనుకున్న చోట నడుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా ఇతని సంస్థలో బోల్డు పెట్టుబడులు, దానివల్ల ప్రభుత్వం నుంచి కొన్ని పనులు చేయించారు.
హ్మ్.
ఎస్, ఖచ్చితంగా దానివల్లే చేయించవచ్చు, లేదా దానివల్ల కాకపోయినా చేయించవచ్చు.
హ్మ్. హ్మ్.
పరిశ్రమలకి ప్రోత్సాహకాలు ఇవ్వడం అనేది ప్రభుత్వాల లెక్క.
హ్మ్.
దాన్ని ఇతను ఇట్లా వాడుకున్నాడు. నిజంగా అయితే లంచం తీసుకుని వదిలేయచ్చు కదా, కానీ పార్ట్నర్షిప్ పెట్టుకున్నాడు అంటే వ్యాపారంలో ఎదగాలనుకున్నాడు, కానీ లంచాలు తీసుకుని పడుకోవాలనుకోలే.
అదే కదా! హ్మ్. హ్మ్.
అట్లా వ్యాపారంలో పెట్టుబడులు పెట్టుకున్నాడు, ఎదిగాడు.
హ్మ్. హ్మ్.
అదంతా రాజశేఖర్ రెడ్డి వల్ల. రాజశేఖర్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు అతను చేసిన వ్యాపారం అంతే కదా.
హ్మ్. హ్మ్.
అయినా దాంట్లో వాటా కావాలంటే చెల్లెలికి ఇచ్చాడు.
హ్మ్.
కానీ అమ్మాయి ఏం చేసింది, అన్నకి జల్లగొట్టింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందులో కేసులు వచ్చినాయి. ఇప్పుడు మరి చెల్లి తల్లి మీద కేసులు లేవే, వాళ్ళిద్దరు కూడా పార్ట్నర్లు అంటున్నారు కదా, మరి వాళ్ళిద్దరి మీద కేసులు ఎందుకు లేవు?
హ్మ్. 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 హ్మ్.
భారతీయ మీద కూడా కేసు ఉంది, సిబిఐ ఈడీ కేసులు, వీళ్ళిద్దరి మీదనే లేవు.
హుహు. హ్మ్. హ్మ్. అంటే ఇందులోనేనా సరస్వతి పవర్ సంబంధించేనా?
సరస్వతినే కాదు, అన్నిట్లలో jagan కి సంబంధించిన మొత్తం వ్యాపారాల మీద కేసు పెట్టారండి.
ఆహా! అన్నిట్లో. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
11 సిబిఐ, 9 ఈడీ, టోటల్గా 20 కేసులు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ 20 కేసులలో అన్నిట్లలో jagan నిందితుడు, రెండో మూడో కేసుల్లో భారతి నిందితురాలుగా ఉంది.
అవును. హ్మ్.
మరి వీళ్ళు ఏమయ్యారు?
హ్మ్. అదే కదా! హ్మ్.
మరి అప్పుడు ఎందుకు క్లెయిమ్ చేయలే?
హ్మ్.
అంతా అయిపోయాక ఇప్పుడు ఈ గొడవ కూడా ఎందుకు వచ్చింది?